నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో మంగళవారం ఏజెన్సీలో కురిసిన భారీ వర్షానికి వాగు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతం మొత్తం రహదారులకు ఆటంకాలు ఏర్పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. చర్ల మండలం దేవనగరం గ్రామంలో చట్టా పొంగి పొర్లుతూ ఉంది. రహదారి వెంట ఏరులై పారుతున్న వరద నీరు, మరోపక్క దుమ్ముగూడెం మండలం గుబ్బలమంగి ప్రాజెక్టులో చేరిన వరద నీరు ఉధృతంగా పొంగు ప్రవహిస్తోంది. ఏజెన్సీ ప్రాంతంలో అప్రమత్తమైన అధికారులు లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను జాగ్రత్తగా ఉండవలసిందిగా అధికారులు హెచ్చరిస్తున్నారు.